బాబు ష్యూరిటీ వీరబాదుడు గ్యారంటీ మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు. కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపుపై తీవ్ర స్థాయిలో స్పందించిన మాజీ ఎమ్మెల్యే శ్రీ అలజంగి జోగారావు గారు పార్వతీపురం క్యాంప్ కార్యాలయంలో ఆదివారం మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు గారు మీడియా సమావేశం నిర్వహించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆరు నెలల కాలంలోనే రెండు పర్యాయాలు విద్యుత్ ఛార్జీలు పెంచడంపై స్పందించిన ఆయన మీడియా ద్వారా కూటమి ప్రభుత్వం మోసపూరిత హామీలతో ప్రజలను ఎలా నిలువున ముంచి అధిక ఛార్జీలతో ప్రజలు నడ్డి విరిచిన విధానాన్ని ఎండగడుతూ ప్రజల పక్షాన ఎల్లప్పుడూ వైసీపీ నిలవడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
వీరబాదుడు గ్యారంటీ, బాబు ష్యూరిటీ వీరబాదుడు గ్యారంటీ అనే కార్యక్రమము ఈ రాష్ట్రంలో అనునిత్యము జరుగుతుందని చెప్పడానికి నిజంగా బాధపడుతూ ఈ రాష్ట్ర ప్రజానీకం మీద ట్రూ యాప్ ద్వారా ఖచ్చితంగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలు ట్రూప్ ఛార్జీల ద్వారా వసూలు చేయడం జరుగుతుంది. గత ఆరు నెలలుగా రెండుసార్లు కరెంటు ఛార్జీలు పెంచి ఈ రాష్ట్ర ప్రజల మీద రేపు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిపోయే ఆల్రెడీ వాడుకున్న కరెంటు ఛార్జీలను కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా వసూలు చేసుకోమని ఒక డిస్కమ్లకు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రజల నెత్తి మీద రేపటి నుండి కాకుండా గతంలో జరిగిన దానికి కూడా భారం వేసే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, మరి ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేది ప్రజల నెత్తి మీద వీరబాదుడు అనేది ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. బాబు బాబు ష్యూరిటీ bavishyathguarantee అనే మాట పక్కన పెడితే ఈ ఆరు నెలల్లో ఈ రాష్ట్రంలో ఏ విధమైన ఛార్జీలు పెరిగాయి, ఏ విధమైన ప్రజలను ఇబ్బంది పెట్టారు, ప్రజలు నెత్తి మీద ఇటువంటి ఎంత భారం పెట్టారు అనేది విషయం వస్తే ఈరోజు స్కూల్ ఫీజులు పెరిగాయి, కాలేజీ ఫీజులు పెరిగాయి, పాల రేట్లు పెరిగాయి, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరిగాయి, కరెంటు ఛార్జీలు పెరిగాయి, మరి ముఖ్యంగా పప్పు దినుసుల రేట్లు పెరిగాయి, బియ్యం రేట్లు పెరిగాయి, ఉచితంగా ఇస్తామన్న ఇసుక రేట్లు పెరిగింది. చివరికి తొంభై తొమ్మిది రూపాయలకే లెక్క చేసా అని చెప్పి దాని రేట్లు కూడా పెంచి ఈ రాష్ట్ర ప్రజల మీద వాళ్ళ నెత్తి మీద ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఛార్జీలు పెంచుతూ ప్రజలు జీవన ప్రమాణాలని గండి కొట్టేటట్టుగా చేస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలని ఆలోచించలే. ఈ రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు భారాన్ని ప్రజలు భరించాలి ఆరు నెలలు అంటే, అంటే ఐదు సంవత్సరాలు ఎంత భరించాలి ఒకసారి ఆలోచన చేయండి.
గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు రెన్యూబుల్ పవర్ అంటే ప్రకృతి నుండి వచ్చే సూర్య సూర్యరశ్మి నుండి కానీ, లేదా విండ్ పవర్ కానీ, లేదా బయోమాస్ బయోగ్యాస్ అనే వీటి నుండి వచ్చే పవర్ని కొనుగోలు చేయడానికి యూనిట్ ధర ఐదు వందల ఐదు రూపాయలు తొంభై పైసలు ఐదు వందల ఐదు రూపాయలు తొంభై పైసలు యూనిట్ ఛార్జ్ పెడితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి సెకీ ఒప్పందం ప్రకారం కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు కొనుగోలు చేసి ఈ రాష్ట్రాన్ని సుమారుగా లక్ష ఒక వెయ్యి కోట్ల రూపాయలను ఆదా చేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆరు నెలలకే పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజల నెత్తిన భారం వేయడం జరుగుతుంది ఉంది. నూనె ధర పెరిగిపోయింది, గ్యాస్ ధర పెరిగిపోయింది, పప్పు దినుసుల ధర పెరిగిపోయింది, మరి ముఖ్యంగా బియ్యం రేట్లు పెరిగాయి. అలాగే పిల్లలు చదువుకుందామంటే నాణ్యమైన విద్య ఎలాగో లేదు, స్కూల్ ఫీజులు కూడా పెంచిన వైనాన్ని మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పులివెందుల సాక్షిగా లేదా పెద్దాపురం నియోజకవర్గంలో జరిగే మీటింగ్ సాక్షిగా ఏం చెప్పాడంటే, నేను భవిష్యత్తులో ఎప్పుడూ కూడా కరెంటు ఛార్జీలు పెంచను పెంచనని చెప్పిన చంద్రబాబు నాయుడు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజానికాన్ని మోసం చేశాడో లేదో ఒకసారి ఆలోచన చేయండి. చూడండి, సంపద సృష్టిస్తామన్నాడు, మీరే మీరే కరెంటు క్రియేట్ జనరేట్ చేస్తా చేసే చేస్తామన్నాడు. ఐదు సంవత్సరాలు కూడా కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పాడు. అయితే ఇన్ని చెప్పిన చంద్రబాబు నాయుడు ఎక్కడా కూడా ఒక మాట మీద నిలబెట్టే ప్రసక్తి లేదు. ప్రజల్ని మభ్యపెట్టడానికో మోసం చేయడానికో ఆచరణ కాని వాగ్దానాలు చేసి సూపర్ సిక్స్ పేరట ఈ రాష్ట్ర ప్రజానికాన్ని వంచించి ఓట్లు వేయించుకున్న చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజానికి జవాబుదారీతనంగా ఉండాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల యొక్క ఆలోచన విధానం ఒకటి, ప్రభుత్వం వస్తే ప్రజలకు మంచి జరుగుతుంది, ప్రభుత్వం ప్రజలకు మేలు జరిగేటట్టుగా పరిపాలన సాగిస్తుంది, ప్రజల అవసరాలను గుర్తిస్తుంది అని ఆలోచన చేస్తే ఆరు నెలల్లోనే ఒక్క విద్యుత్ ఛార్జీలకే పదిహేను వేల నాలుగు వందల అరవై కోట్లు పెంచిస్తే మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఈరోజు రేపు భవిష్యత్తులో నూట ఇరవై ఏడు పైసలు ఉన్న కరెంటు ఛార్జీని ఒక యూనిట్ యూనిట్ ఛార్జీ నూట ఇరవై ఏడు వన్ పాయింట్ టూ సెవెన్ పైసా ఉండే యూనిట్ ఛార్జీని ఇప్పుడు రెండు రూపాయల ఒక పది పైసలు చేశారు. రేపు భవిష్యత్ ఇది కూడా లాస్ట్ ఇయర్ నుండి కూడా కలెక్ట్ చేయమని వాళ్ళు తీర్మానం చేసి డిస్కౌంట్కి ఇవ్వడం జరిగింది. ఈరోజు మన ఏపీపీడీసీ అంటే మన మన ఉత్తర తూర్పు ప్రాంత పంపిణీదారులో తొంభై పైసలు పెంచారు ఒక యూనిట్.
అంటే ఎలా ఎలాగ ప్రజల నెత్తి మీద భారం పెట్టాలని, ప్రజలను ఇబ్బంది పెట్టాలని, ప్రజలను మో ఇంకొకసారి మోసం చేయాలనే వైనంతో ఉన్నారు. అయితే నిన్నగాక మొన్న గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఒక్కసారి పత్రికా సోదరులకు కానీ, ఈ రాష్ట్ర ప్రజానికి కానీ, పార్వతీపురం నియోజకవర్గ ప్రజానికి కానీ అడుగుతున్నాను, ఒక్కసారి ఎంతమంది మొన్న గ్యాస్ సిలిండర్లు ఉపయోగించుకున్నారు, మనం ఎన్ని పంపిణీ చేసాం, ఎన్ని మనం మనం ప్రజలకు ఇచ్చామనేది ఒకసారి ఆలోచన చేస్తే తిరిగి ఎంతమందికి డబ్బులు అకౌంట్లో వేసారు ఒకసారి ఆలోచన చేయండి. నేను మొన్న నిన్న ఒక తల్లిని అడిగితే, నాయన మా డబ్బులు అయితే తీసుకున్నా కానీ ఇప్పుడు రూపాయి నా అకౌంట్లో వేయలేదు నాయన అని చెప్తాను. అంటే ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మభ్య పెట్టాలి, ఏ విధంగా మోసం చేయాలి అని చెప్పి ముందుగానే ప్రజల్ని ఎలాగైనా మనం మభ్య పెట్టినా మోసం చేసినా ప్రజలు మనల్ని ఏం చేయలేరన్న ఆలోచనతో ఒక దురహంకారంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉందని చెప్పడానికి, మరి ముఖ్యంగా ఆరు నెలల లోపే రెండు సార్లు కరెంటు ఛార్జీలు పెంచడానికి రేపు రాబోయే రోజుల్లో కార్యాచరణ చేస్తాం. ఈ పార్వతీపురం నియోజకవర్గ ప్రజానికానికి కానీ, ఈ రాష్ట్ర ప్రజానికానికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఖచ్చితంగా ప్రజలకు అండగా తోడుగా ఉండడానికి రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక ఉద్యమంలాగా ఈ కార్యక్రమం చేపట్టి చంద్రబాబు నాయుడు మోసాన్ని, చంద్రబాబు నాయుడు వైనాన్ని, మరి ముఖ్యంగా ఆయన సభాముఖంగా లక్షలాది మంది ప్రజల మధ్య చెప్పిన ఈ వైనాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రజానికి చూపిస్తాం. అలాగే ధరలు పెంచమని చెప్పిన చంద్రబాబు నాయుడు ధరలు ఏ విధంగా పెంచుతున్నాడు, ఆయిల్ ఛార్జీలు ఏ విధంగా పెంచుతున్నాడు, గ్యాస్ ఛార్జీలు ఏ విధంగా పెంచుతున్నాడు విషయాలన్నింటి కూడా రాష్ట్ర ప్రజలకు చెప్తున్నాం. సామాన్యుడు, అతి సామాన్యుడు, రోజువారీ కూలీ చేసుకున్న, దినచర్య చేసుకున్న వ్యక్తుల యొక్క ఆర్థిక భారం పెద్ద ఇబ్బందికరంగా ఉంది, వాళ్ళ జీవన ప్రమాణాలకి అడ్డు కలిగేటట్టుగా ఉందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మరి ముఖ్యంగా పార్వతీపురం నియోజకవర్గం తరఫున. మీరు ఏదైతే మాట ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రజానికానికి, ఏదైతే సూపర్ సిక్స్ అవలంబిస్తామని చెప్పారో, లేదా సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పారో, ఎందుకు ఇవ్వట్లేదనేది ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి ముఖ్యంగా నేనున్న ఐదు సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పిన చంద్రబాబు నాయుడు ఎందుకు నువ్వు మాట మీద నిలబడవు, ఇచ్చిన మాటను ఎందుకు నిలబెట్టుకోవు? నీ నైజం అంతేనా, లేదా నీ రక్తంలోనే ప్రజలను మోసం చేయడం ఆలోచన ఉందా ఏంటనేది ఈ రాష్ట్ర ప్రజానికి చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి ఈరోజు పార్వతీపురం నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచనని, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఈ ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియచెప్పాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని చెప్పి మీ అందరూ కూడా సభాముఖంగా చెప్తూ పత్రికా సోదరులందరికీ చెప్తున్నాం, సూపర్ సిక్స్ ఏ విధంగా అవలంబిస్తున్నారు, సూపర్ సిక్స్ ఇస్తున్నారా లేదా, ఈ రాష్ట్ర ప్రజలకు మేలు జరిగేటట్టుగా ఈ ప్రభుత్వ పరిపాలన సాగిస్తుందా లేదా, గత ఆరు నెలల్లో ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక ప్రభుత్వం, మరి ముఖ్యంగా ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అవలంబిస్తున్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగమే కాకుండా ప్రజల్ని మరి ముఖ్యంగా అన్యం పుణ్యం తెలియని సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులు పెట్టడమే తప్ప ఎక్కడా కూడా ప్రజలకు మేలు జరిగేటట్టుగా ప్రభుత్వం పరిపాలన సాగించలేదు. మరి ముఖ్యంగా డైవర్షన్ పాలిటిక్స్, ఈ డైవర్షన్ కరెంటు ఛార్జీలు ఛార్జీలు పెంచక ముందు ఒక డై డైవర్షన్ పాలిటిక్స్ పెట్టాడు. ఏమనంటే జగన్మోహన్ రెడ్డి గారు అదానీతో ఒప్పందం చేసుకున్నారు, సెకి ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందం వల్ల మనకి ఇంత నష్టం జరిగింది, ఇన్ని కోట్లు లంచం తీసుకున్నారని చెప్పి ఒక ఫ్రాడ్గా ఒక ప్రచారం చేపట్టాడు. అంటే దురుద్దేశపూర్వకంగానే ముందుగానే రేపు కరెంటు ఛార్జీలు పెంచాలన్న ఆలోచనతోనే ప్రజల్ని మభి పక్కదో పట్టించడానికి, ప్రజల ఆలోచనని ఇదేంటి చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీలు పెంచనన్నాడు కదా, ఇప్పుడు ఎందుకు పెంచుతున్నారు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోడా అన్నాడు, ఎక్కడ ప్రజలు అడుగుతారన్న ఆలోచనతోనే ఈ సెకీ ఒప్పందంపై దుష్ప్రచారం మొదలెట్టారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపున్న నాయకుడిగా, మరి ముఖ్యంగా ఈ ఎనర్జీ జనరేషన్లో పూర్తి అవగాహన వ్యక్తిగా ఆయన ఇరవై ఐదు సంవత్సరాలకి లక్ష కోట్లు మిగిలేటట్టుగా ఐదు రూపాయల తొంభై పైసలకు అగ్రిమెంట్ చేసుకుంటా అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసి రెండు రూపాయల నలభై తొమ్మిది రూపాయలకి మాత్రమే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మాత్రమే కరెంటు కొనుగోలు చేసేటట్టుగా ఇరవై ఐదు సంవత్సరాలకి కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని మరియు అంతర్రాష్ట్ర ఛార్జీలు ఏవి పెరగకుండా ట్రాన్స్మిషన్ లైన్స్లో ఉండే ఎర్రర్స్ ఏవి ఉన్నా అవి మాకు బాధ్యత లేవని చెప్పి ఇవన్నీ కేంద్ర ప్రభుత్వమే వర్తించినట్టు చేసినట్టుగా ఒక ఒప్పందం చేసి ఈ రాష్ట్ర ప్రజానికానికి లక్ష కోట్ల రూపాయలు సంపద సృష్టించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్తో ప్రజలను మభ్యపెట్టాలని ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా మరి ముఖ్యంగా రాష్ట్ర ప్రజలను మోసం చేసేటట్టుగా నిత్యావసర సరుకుల ధరలు పెంచుతూ ప్రజల జీవన ప్రమాణాలని తగ్గిస్తూ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి మేమైతే చెప్తున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజానీకం ఖచ్చితంగా తెలుసుకుంది, అన్ని విషయాలు తెలుసుకుంటాయి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్తారు. చంద్రబాబు నాయుడు నీ నైజం అనేది రాష్ట్ర ప్రజలు గ్రహించినప్పటికీ కూడా యామరపాటులో నీకు మళ్ళీ ఎన్నుకోవడం జరిగింది. నే నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ తగ్గించాలని చెప్పేసి మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుందని చెప్పేసి మీ ద్వారా చంద్రబాబు నాయుడు కింద పడుతున్నాం.